హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, మనం ఆది నుంచి పూజిస్తున్న ఆది పరాశక్తి ఒక మహిళ, త్రిమూర్తులను తన ఒడిలో లాలించిన మాతృమూర్తి ఒక మహిళ, మనకు జన్మనిచ్చేదే ఒక మహిళ, మనల్ని ప్రేమించి మనసిచ్చేదే ఒక మహిళ, మనకు రాఖీ కట్టి మన బాగు కోరుకునేది ఒక మహిళ, మన కడుపున పుట్టి మన కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండేది కూడా ఒక మహిళే. అలాంటి మహోన్నతమైన స్థానాన్ని అలంకరించిన మహిళల పట్ల ఈ సమాజం ఎలా ప్రవర్తిస్తుందో ఆ సమాజంలో మనం కూడా ఒక భాగమే. ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బయటకు వస్తే మహిళలకు రక్షణ కరువైన నేపథ్యంలో అప్పటి ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. అదే she teams. Telangana రాష్ట్రం ఏర్పడిన కొద్ది రోజులకే, అంటే రెండు వేల పద్నాలుగులో మహిళల భద్రత కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విభాగమే she teams. ఆ సమయంలో ఈ కాన్సెప్ట్ దేశవ్యాప్తంగా చర్చాంశనీయమైంది. పబ్లిక్ ప్రదేశాల్లో వేధింపులు, ఈవ్ టీజింగ్, సైబర్ హరాస్మెంట్ వంటి నేరాలను అరికట్టడంలో వీరు ముందుకు రావడం మహిళలకు ఒక రకమైన భరోసాను ఇచ్చింది. She teams ఏర్పడిన తర్వాత కాలేజీలు, బస్టాండ్లు, మెట్రో స్టేషన్లో సూక్ష్మ నిఘా పెరిగింది. సోషల్ మీడియా ద్వారా అనామక ఫిర్యాదులు స్వీకరించడం ప్రారంభమైంది. ఈవ్ టీజింగ్, వేధింపుల కేసుల్లో నేరస్తులను పట్టుకొని కౌన్సిలింగ్, శిక్షలు విధించడం ద్వారా సమాజానికి సందేశం ఇచ్చారు, ఒక హెచ్చరిక చేశారు. అవగాహన కార్యక్రమాల ద్వారా విద్యార్థినుల్లో ధైర్యం కూడా పెంపొందించారు. కానీ ఈ విభాగంలో సమస్యలు నానాటికి పెరిగిపోతున్నాయనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. కాలక్రమేణా she teams పనితీరు గురించి అనేక అనుమానాలు తలెత్తాయి. సిబ్బంది కొరత ఒక సమస్యగా మారిపోయింది. పెరుగుతున్న కేసుల భారం తట్టుకోవడానికి సరిపడా బలగం లేకపోవడం, టెక్నాలజీ పరిమితులు ఏర్పడడం, సైబర్ హరాస్మెంట్ కేసుల్లో ఆధునిక పరికరాలు, శిక్షణ లోపించడం, ఫిర్యాదుదారుల భయం కూడా ఒక కారణంగా మారింది. సమాజ ఒత్తిడి వల్ల మహిళలు ఇంకా వెనుకడుగు వేయడం, ఈ విభాగంపై అవినీతి ఆరోపణలు రావడం జరుగుతుంది. జరిగిన కొన్ని సంఘటనలు she teams ప్రతిష్టను దెబ్బతీసేలా చేశాయి. ఇక రాజకీయ ఒత్తిడి కారణంగా అసలైన నేరస్తులపై కేసులు నమోదు కాకపోవడం అనేది జరుగుతుంది. ఇక ఎఫ్ఐఆర్ నమోదు విషయంలో లంచాలు, సర్దుబాట్లు జరిగాయని ఎంతోమంది బాధితులు ఆరోపణలు సైతం గుప్పించారు. కాగా కొన్ని కేసుల్లో బాధితుల కన్నా నిందితులకు మద్దతుగా వ్యవహరించారని సోషల్ మీడియాలో విమర్శలు కూడా వచ్చాయి. మరి భవిష్యత్తులో ఏం చేయాలి అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కొందరు మేధావులు, విశ్లేషకులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ప్రభుత్వం షీ టీమ్స్కు మరింత బడ్జెట్, సిబ్బంది, టెక్నాలజీ అందించాలి. స్వతంత్ర పర్యవేక్షణ వ్యవస్థ ఏర్పడి కేసుల దర్యాప్తులో పారదర్శకత ఉండాలి. పాఠశాలలు, కాలేజీలు, వర్క్ ప్లేస్లలో అవగాహన కార్యక్రమాలు మరింత బలోపేతం చేయాలి. ఇక సమాజం కూడా తమ వంతుగా మహిళల భద్రతను కుటుంబ, సామాజిక బాధ్యతగా తీసుకోవాలి. రాజకీయ ఒత్తిడి లేకుండా ప్రభుత్వాలు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ విభాగంలో అవినీతి ముద్రపడిన వారిని వెంటనే తొలగించాలి. అయితే షీ టీమ్స్ ఉద్దేశం గొప్పదే అయినా అవినీతి, నిర్లక్ష్యం, సిబ్బంది కొరత వంటి సమస్యలు దీనిపై ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తున్నాయి. మహిళల భద్రతను నిజంగా సాధించాలంటే స్వతంత్ర పర్యవేక్షణ వ్యవస్థ, ఆధునిక టెక్నాలజీ, నిర్వహణలో పారదర్శకత తప్పనిసరి అనేది నిర్విదాంశం. మరి ఇలాంటి ఎన్నో అంశాలతోటి మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే.